ఇప్పుడు గాలి వదులుతూ స్ట్రైట్ గా వచ్చి ఇప్పుడు పక్కలకి చెవిని భుజానికి తగిలేలాగా పక్కకి వంచుదాం. గాలి వదులుతూ ఎడమ వైపుకు వంచాలి. అలానే గాలి పీలుస్తూ పైకి, మరలా గాలి వదిలేస్తూ ఆపోజిట్ సైడ్, అలానే గాలి పీలుస్తూ పైకి రావాలి, వదిలేస్తూ ఎడమ వైపుకి, పీలుస్తూ పైకి, వదిలేస్తూ కుడివైపుకి చేస్తూనే ఉండండి. గాలి పీలుస్తూ మధ్యకి రావాలి. శ్వాస నియమం మర్చిపోవద్దండి. తలను నిటారుగా స్ట్రైట్ గా ఉంచి ఇప్పుడు గడ్డాన్ని పక్కకు తిప్పుదాం. ఇప్పుడు పక్కకు వచ్చాం కదా, ఇప్పుడు తిప్పుదాం. గాలి వదులుతూ తలని ఎడమ వైపుకు తిప్పాలి. అయిపోతే స్లోగా రిలాక్స్ అయ్యి అలానే సైడ్ బెండ్, గాలి వదిలేస్తూ బెండ్ చేసుకోవాలి. మళ్ళీ గాలి పీలుస్తూ పైకి రావాలి. అలానే వదిలేస్తూ ఆపోజిట్ సైడ్ తిప్పుకోండి. బాడీ శరీరాన్ని తలని అంతా తిప్పుతూ ఉండండి ఇలాగా. అంతే, జస్ట్ ఇలా ఊపటమే. శిశుపాలాసన. ఇది చేస్తే గైనకాలజీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. పీసీఓడి, పీసీఓఎస్ తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పి, తొంటి నొప్పి తగ్గించడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పక్కన పెట్టుకుని రిలాక్స్డ్ గా కాళ్ళ వేళ్ళు ముందుకి వెనక్కి, వేళ్ళు ఒక్కటే, కాళ్ళ వేళ్ళు ముందుకు వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనకకు, ముందుకు వెనకకు. టాప్ మజిల్స్ దగ్గర కొడుతూ ఉండండి. పిక్కలు పట్టుకోవటం చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి చేస్తే. పిక్కలు పట్టుకోవటం, మోకాళ్ళ నొప్పి ఇవన్నీ కూడా. Three four five six seven. Relax relax. Start చేసి రోజుకు ఐదు వందల దాకా చేయొచ్చు. ఈ రోజు యాభై, రేపు అరవై, డెబ్బై, ఎనభై అలా మొదలు పెట్టుకుని రోజుకు ఒక ఐదు వందల సార్లు చేస్తే మీకు పీసీఓడి, పీసీఓఎస్, మెనోపాస్ లాంటి ప్రాబ్లమ్స్ తెలియవు. లాంటివి వాళ్ళకి దరి చేరవు.
చిన్నప్పటి నుంచి చేస్తే పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కూడా చాలా స్పీడ్ గా పుడతారు. మంచి అందంగా ఆరోగ్యమైన పిల్లలు పుడతారు చేస్తే. నెల ఒక ఇరవై, ఆరో నెల ఒక డెబ్బై, ఎనభై మొదలు పెట్టుకుని తొమ్మిదో నెలకు వచ్చేసరికి రెండు మూడు వందల సార్లు చేస్తారు. చేస్తే స్థలం అంటారు. అంటే ఒక కోడిగుడ్డు ఆకారంలో ఆ నరాలన్నీ బొడ్డు కట్ చేసినప్పుడు ఒక ఉండలాగా చుట్టుకుని ఉంటాయి బొడ్డు కింద. కంద స్థలాన్ని యాక్టివేట్ చేస్తాం. చిన్ముద్ర పెట్టుకోండి, చూపుడు వేలు బొడ్డు వేలు పెట్టుకోవాలి. జన్మతః వచ్చేటువంటి వ్యాధులను తగ్గిస్తుంది. పెళ్లి కాని పిల్లలు చేస్తే మీకు పుట్టే సంతానానికి మీకు వంశ పారంపర్యంగా సంక్రమించిన వ్యాధులు ఏదైనా ఉంటాయి, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు అన్ని పారంపర్యంగా వస్తుంటాయి కదా. ఇలాంటి పారంపర్య వ్యాధులు. సెవెన్, స్లోలీ రిలాక్స్. ఇప్పుడు వ్యాఘ్రాసనాలు చేద్దాం. Cat and cow position. Cat and cow ఇలా రావాలి పొజిషన్. అనాలి, నడుము కిందకు దించాలి ఇలాగా. ఇప్పుడు గాలి వదిలేస్తూ తల లోపలికి, వెన్ను పైకి లేపాలి. ఇదందరూ చేయొచ్చండి. వెన్ను పూసకి చాలా బలం వస్తుంది, మీ వెన్ను బాగా బలపడుతుంది. మనిషికి మాత్రమే ఆరవ జ్ఞానేంద్రియం అంటారు, సిక్స్త్ సెన్స్. మనిషి మిగతా ఏ జంతువు వెన్నుపూస కూడా నిటారుగా ఉండదు. మనిషి యొక్క వెన్ను మాత్రమే నిటారుగా ఉంటుంది. కాబట్టి తనకి భూమి నుంచి ఆకాశం నుంచి శక్తులు అనేది పాస్ అవుతా ఉంటాయి. కనుకనే మనిషికి సిక్స్త్ సెన్స్, ఆరవ జ్ఞానేంద్రియం ఉంది. దీన్ని ఇంకా పెంచుతుంది, ఆ జ్ఞానాన్ని పెంచుతుంది, బాగా ఉపయోగపడుతుంది. స్లోగా రిలాక్స్ అయ్యి ఒకసారి కొంచెం మాట్లాడతారు.
Good morning everybody.
నవ్వుకుంటూ వెళ్ళండి. Thank you sir.
యోగాంధ్రలో నిమిత్తంగా ప్రతిరోజు ఇక్కడ మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా యోగా క్లాసెస్ అనేది నిర్వహించబడుతున్నాయి. మనకి ఇంతటి అవకాశాన్ని ఇస్తూ ఇలా చేపిస్తున్నటువంటి మన కలెక్టర్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మరి ఇంతటి ఆనందాన్ని పొందుతున్నామనంటే అందరికీ దక్కదు. ఇక్కడికి వచ్చిన వాళ్లే కాకుండా ఇంకా కూడా మీరు మోటివేషన్ చేసి ఇలా యోగా చేసుకుంటే ఎంతో ఆనందమైన జీవితాన్ని జీవించగలుగుతాము. ముఖ్యంగా ఇంట్లో ఒక లేడీ కనుక యోగా చేసుకున్నటువంటి లేడీ కనుక ఉన్నది అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఇంట్లో ఉన్నట్టే. ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఎంతో ఆనందమైన జీవితాన్ని జీవించగలుగుతారు. జెంట్స్ నేర్చుకుంటే కొంతవరకే ఉంటుంది, అదే లేడీ నేర్చుకుంటే ఫ్యామిలీ మొత్తం కూడా ఆనందమయ జీవితం జీవించటానికి నేనే నిదర్శనంగా చెప్పుకుంటాను. మరి ఎంత ఆనందాన్ని పొందుతామంటే అంత ఆనందాన్ని పొందుతాము. ఒక్క ఎనిమిది గంటల సేపు మనం యాక్టివ్గా ఉండాలి అంటే రోజులో ఒక హాఫ్ అన్ అవర్ కనుక యోగా చేసామంటే చాలా యాక్టివ్ ఉంటాము. మరి అదే కనుక వన్ అవర్ చేస్తే సిక్స్టీన్ అవర్స్, అదే వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివ్గా ఉంటాము. మరి నిద్రపోయేటప్పుడు కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిద్రపోగలుగుతాము. మనం పగలంతా చేసినటువంటి పనుల వల్ల ఎంతో అలసట ఉండి మరి నిద్రపోయేటప్పుడు కూడా ఈ టెన్షన్స్ అన్ని గుర్తొస్తూ ఉంటే ప్రశాంతంగా నిద్రపోలేము. అదే కనుక వన్ అండ్ హాఫ్ అవర్ yoga చేసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివ్గా ఉంటాము, ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తాము. మీ అందరూ కూడా ఈ రోజు చేసినటువంటి ఆసనాలు ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే చేసి మీకు వీలైనన్ని ఆసనాలు చేసుకొని ఆనందమైన జీవితాన్ని జీవించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇక్కడ ఈ రోజు చెప్పడానికి ఇచ్చినటువంటి మన రాము గారికి, అదేవిధంగా ఇట్లా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కలెక్టర్ గారికి, ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి యోగాంధ్రప్రదేశ్ ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మన ఆనరబుల్ కలెక్టర్ శ్రీ అరుణ్ బాబు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డిఎస్పీ గారికి, ఆయుష్ డాక్టర్ గారికి, జెడ్ఎస్ఎస్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి పిలిచిన వెంటనే వచ్చేసినటువంటి ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ కి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సరే సార్, చిన్న తప్పు జరిగింది. ఇక మీదట నాలుగు లైన్లు చివరి వరకు అడ్జస్ట్ చేసేటటువంటి ఇది చేస్తాం సార్. దానికి కలెక్టర్ గారిని సభాముఖంగా సారీ చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే సార్ ఇచ్చేసి మమ్మల్ని అందరినీ ఈ విధంగా ప్రోత్సహించినందుకు సార్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన హానరబుల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంతో మంచిగా జరుగుతూ ఉంది. ఎవ్రీడే ఆయన చూపించే ఉత్సాహం మీలో కూడా కనపడతా ఉంది. మరి ఇలానే ఈ యొక్క ప్రైమ్ మినిస్టర్ గారు, సీఎం గారు, మన శ్రీ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మన జిల్లాలో ఈ యొక్క యోగాంధ్ర అనేది బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా బాగా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరగాలి. మీరందరూ కూడా ఉత్సాహం చూపించాలని, మరి ముఖ్యంగా కలెక్టర్ గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మరోసారి నా కృతజ్ఞతలు. Thank you.
చాలా ఓపికగా, చాలా సంతోషంగా, వెనకైతే కొంతమంది చాలా నవ్వుకుంటూ ఆనందంగా చేస్తున్నారు. మామూలుగా అయితే ఈ టైంలో ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఆదివారం కాబట్టి కొంచెం రిలాక్స్డ్గా ఉంటాము. కానీ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన జిల్లాలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం యోగా అనేది మన జీవితంలో ఒక భాగంగా ఉండాలి. అంటే ఈ పొద్దున్నే చేయడం లేకపోతే ఇంటికి వెళ్ళేసి రేపటి నుంచి మానేయటం కాకుండా రేపటి నుంచి మీరు మీరు చేయగలిగినంత, అంటే వీళ్ళు గురువు గారు చేసినట్టుగా మనం చేయలేకపోవచ్చు, కానీ మనకు వీలైనంత మనం చేయగలిగినంత మనం మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఈరోజు ఆఫీసర్లు పిలిచారు కాబట్టి చేసామనుకున్నా దీన్ని మీరు రోజు కంటిన్యూ చేయాలి. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అలవాటు చేయండి. మన సంప్రదాయం దాదాపుగా చాలా వందల సంవత్సరాల నుంచి ఇది మన సంస్కృతిలో భాగంగా ఉంది. దీన్ని అందరూ అలవర్చుకోండి. ఈ రోజువారీ మన దైనందిన జీవితంలో ఇది భాగంగా చేసుకోండి. మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఇలాంటి యోగా రోజుకి ముప్పై నిమిషాల పాటు చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ ఆరోగ్యం పెరుగుతుంది. సో అందరినీ ఈ రోజు ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని డిఆర్డిఓ ఆధ్వర్యంలో అలాగే నోడల్ ఆఫీసర్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం రోజు జరుగుతుంది. ఇదే రోడ్లో మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు జరుగుతూ ఉంటాయి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు, మీ ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే కూడా వచ్చి దీనిలో పాల్గొనండి. ఇది ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సో తర్వాత కూడా మీరు మీరు రోజు మీకు వీలైనంత వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. సర్వే జన సుఖినో భవంతు.